రైతు సోదరులకు నమస్కారం. నా పేరు శ్రీనివాసరావు, నేను అగ్రానమిస్ట్ అండి. సో ఇప్పుడు మనము జనవరి రెండో వారంలో ఉన్నాం. సో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ సంవత్సరం చలి ఎక్కువగా ఉంది. ఓకే, సో ప్రస్తుత పరిస్థితుల్లో చలిని తట్టుకుని వరి వ్యవసాయం వ్యవసాయాన్ని చేయడం ఎలా, దిగుబడి తగ్గకుండా అనే దాని మీద మీకు సూచనలు సలహాలు ఇవ్వడానికి ఈ వీడియో జరు చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతం జనవరి రెండో వారం వరకు కూడా కొంతమంది రైతులు ఇంకా నాట్లు వేయాల్సి వస్తుంది. సో ఇది గమనిస్తే ఈ నారు అనేది ఎన్ని రోజుల వయసు నాట్లు వేస్తున్నారంటే దాదాపు నలభై ఐదు రోజులు, యాభై రోజులు, యాభై ఐదు రోజులు నారు అనేది వేయడం జరుగుతుంది. ఇది ఎందుకు వేస్తున్నారంటే చలి వలన నారు పెరగకపోవడం, గిడ్సమారినట్టు అయిపోవడం, దానివలన పెరగక రైతులు ఎక్కువ రోజులు ఉండి నారు కొంచెం పెరిగిన తర్వాత నాట్లు వేయడం జరుగుతుంది. సో దీనివలన తర్వాత ప్రభావం కూడా చూపిస్తుంది మనకి. మెయిన్ మనం నాట్లు వేసిన తర్వాత ఏమవుతుందంటే ఎక్కువ వయసు అయిపోయిన ఈ సీడ్లింగ్స్ మనం నాటడం వల్ల ఎర్లీ ఫ్లవరింగ్ వస్తుంది. అంటే ముందుగానే తల్లి కర్ర ఏదైతే ఉందో తల్లి కర్ర మీద పూత అనేది ముందుగానే వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దాదాపు నాట్లు వేసిన నెల రోజులు ముప్ప నలభై ఐదు రోజులకే నా పూత వచ్చేసే అవకాశాలు ఉంటాయి. సో పిలక కూడా పెద్దగా పెట్టదు, నాలుగు కర్రలు ఐదు కర్రలే ఉంటాయి. సో కాబట్టి దుబ్బు చేత ఎక్కువగా వచ్చేట్టు చేసుకోవడం, కొంచెం దగ్గర దగ్గర నాటుకోవడం, దుబ్బు చే దుబ్బు చేత గుళికలు అనేవి కొంచెం హార్మోన్ గుళికలు ఉంటాయి కదా, సో హ్యూమిక్ యాసిడ్ గ్రాన్యూల్స్ ఇట్లా ఫల్విక్ యాసిడ్ గ్రాన్యూల్స్ ఉంటాయి కదా, అవి వేసుకోవడం. ప్లస్ మనం మైక్రోన్యూట్రియంట్స్ లోపాలు రాకుండా భూమిలో మన పంటలో మైక్రోన్యూట్రియంట్స్ వేసుకోవడం, తర్వాత కూడా మైక్రోన్యూట్రియంట్స్ స్ప్రేయింగు చేసుకోవడం. రెండోది మనకి హార్మోన్స్, ఈ చలిని తట్టుకునేటువంటి తత్వాన్ని పెంచాలంటే మనకి కొన్ని హార్మోన్స్ ఉంటాయి, సైట్ జైమ్స్, సైటోజైమ్స్ అని, లేదంటే అమైనో యాసిడ్స్ అని, ఓకే, ఇట్లాంటివన్నీ కూడా గ్రోత్ హార్మోన్స్ ఉంటాయి.
Marella Agri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.